హాయ్ అండి, పప్పు చింతచిగురు కర్రీ ఎప్పుడన్నా చేశారా? చాలా బాగుంటుందండి. ఈ రెండు కాంబినేషన్ అయితే అదిరిపోయింది. ఈరోజు మధ్యాహ్నం అయితే నేను పప్పు చింతచిగురే చేశాను. ముందుగానైతే ఒక కప్పు చింతచిగురు తీసుకోవాలి. తీసుకున్న తర్వాతను ఇప్పుడు ప్లేట్లో వేసుకోవాలండి. ప్లేట్లో వేసుకొని మొత్తం ఈ కాళ్ళన్నీ తీసేసుకోవాలి. ఇదిగోనండి, ఇంత చింతచిగురు అయితే మేము నిన్న దొండవాక నుంచి తీసుకొచ్చాము. దొండవాకలో చాలా ఉందండి. మా తోటికోడలు మేము అందరం కూడా చెట్టు మొత్తం దూసేసామన్నమాట. అయితే ఆ విధంగా మొత్తం అన్నీ తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకోవాలి. కుక్కర్లోని ఒక గ్లాసు పప్పు వేసుకొని వాటర్ వేసుకొని 2-3 సార్లు క్లీన్ చేసుకోవాలండి. ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాతను ఈ చింత చిగురు కూడాను ఒక కప్పులోని వాటర్ వేసి వాటర్లో వేసేసుకొని అది కూడా బాగా క్లీన్ చేసుకోవాలండి. 2-3 సార్లు క్లీన్ చేసుకోవాలి. ఈ పప్పు క్లీన్ చేసుకున్నాం కదండి, పప్పులోని చింత చిగురు, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. సన్నంగా తురుముకొని వేసుకోవాలి. ఒక టమాటా కూడా సన్నంగా తురుముకొని వేసుకోవాలి. కొద్దిగా పసుపు, తగినన్ని వాటర్ కూడా వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి 5-6 విజిల్ అయితే వేపిస్తే సరిపోతుందండి. పప్పు అయితే చాలా మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు చూద్దామండి. ఇదిగోనండి, ఈ విధంగా ఉడికిపోయింది కదా పప్పు. ఇప్పుడు దీన్ని నిరుపుకోవాలన్నమాట. పప్పు గుత్తి కానీ లేదంటే ఇలాంటి గరిటతో అయినా నిరిపేసుకుంటే మెత్తగా నలిగిపోతుంది. ఈ విధంగా అయితే అయిపోయింది చూసారా. కానీ చాలా బాగుందండి పప్పు చింతచిగురు అయితే, నిజంగా చెప్తున్నాను చాలా బాగుంది. ఇప్పుడు తాలింపు వేసుకోవాలండి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకొని ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ అవన్నీ వేసుకొని ఈ విధంగా దోరగా వేగిన తర్వాతను ఇప్పుడు తాలింపు వేసేసుకోవాలండి. పప్పులోని వేసేసుకొని ఇప్పుడు వరకు సాల్ట్ వేయలేదు కదండి, తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసి తింటే చాలా బాగుంటుందండి. దీనికైతే నంచుకు ఏమొచ్చేసి అప్పడాలు కానీ వడియాలు కానీ ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం ట్రై చేశానండి, కానీ చాలా బాగా వచ్చింది. మంచిగా ఉంది కర్రీ అయితేని. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.